ఈరోజు ఒక కొత్త అధ్యయనానికి శ్రీకారం చుడుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద ప్రజలకు, రాష్ట్రంలో యువతకు, అలాగే రాష్ట్ర ప్రజలకు మనోధైర్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాలకి మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితులు. అందులో భాగంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అనాలోచిత విధానాలతో, కక్ష సాధింపు ధోరణితో ప్రజల ఆలోచనకు తగినట్టు కాకుండా తనకిష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ చెప్పినటువంటి వాగ్దానాలను కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులు గురి చేసేటువంటి విధంగా పరిపాలన చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున అధికారాన్ని కట్టబెట్టినా కూడా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా, ఒక కమిట్మెంట్ కలిగినటువంటి లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఈ 5 కార్యక్రమాల మీద మొదటి సంతకం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మెగా డిఎస్సి కార్యక్రమం 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉద్యోగాలు లేక యువత అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం 16,437 మందికి మెగా డిఎస్సి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం ఈరోజు మేమందరం కూడా చూసాం. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈరోజు ఉద్యోగ కల్పనలో కానీ, అలాగే యువతకు అవసరమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఈరోజు ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఎవరికి ఎటువంటి స్కిల్ ఉంది, వారిని ఏ విధంగా డెవలప్ చేయాలి, రాబోయేటువంటి 10 సంవత్సరాల పాటు యువతకు ఒక మంచి దశను దిశను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఆలోచించినటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఒక మైలురాయిని దాటేటువంటి విధంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి దాదాపు లక్షల మంది యువతకు ఒక ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమానికి మొదటి దశలోనే సంతకం చేసి ప్రారంభించినందుకు చేతులెత్తి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులకి నమస్కరిస్తూ ఉన్నాం. రెండో ముఖ్య ఆరోగ్యశ్రీ ఏదైతే అన్నా క్యాంటీన్లు పేదవాడు పట్టెడన్నం లేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఒక పల్లెటూరు నుండి పట్టణ ప్రాంతానికి వచ్చినటువంటి వారు హాస్పిటల్స్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, కోర్టుల్లో కానీ పనున్నటువంటి వాళ్ళు జేబులో చిల్లి గవ్వలేక, తిండి లేక అలమటించేటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాల్లో చూసాం. అటువంటి పేదవాడి పొట్ట నింపేటువంటి కార్యక్రమానికి ఈరోజు పేదవాడి కష్టాల గురించి తెలిసినటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్నా క్యాంటీన్ను వెంటనే ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయడం, దీని ద్వారా రాష్ట్రంలో 198 కేంద్రాలను ప్రారంభించి ప్రతి ఒక్క స్టేషన్లో కూడా వందల మందికి కూడా భోజనాలు పెట్టించేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు సామాజిక భద్రత కల్పించేటువంటి క్రమంలో మునుపెన్నప్పుడు ఎవ్వరు కూడా చేయనటువంటి విధంగా అనేక రకాలుగా వితంతువులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అలాగే ఈరోజు కిడ్నీ బాధితులు, కిడ్నీ రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు కానీ, క్యాన్సర్తో బాధపడేటువంటి వాళ్ళు కానీ, ఎయిడ్స్ అటువంటి మహమ్మారితో బాధపడేటువంటి వాళ్ళకు కూడా పెద్దపీట వేస్తూ 65 లక్షల మంది సామాజిక భద్రత పెన్షన్ల కింద ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. 33,000 కోట్ల రూపాయల బడ్జెట్ను ఈరోజు సామాజిక భద్రత కల్పించేటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ ముందడుగేయడం చాలా గొప్ప విషయం. మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో తన ప్రభుత్వం సామాజిక భద్రత పెన్షన్లకు పెద్దపీట వేస్తామని చెప్పి పదే పదే చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిబంధనల పేరుతో, విద్యుత్ బిల్లుల పేరుతో పిల్లలు కార్లు కొన్నారనో లేకపోతే ఏసీ కొన్నారన్న నిబంధనలతో అనేక మందిని తొలగించేసి 43 లక్షలు 45 లక్షల వరకే పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ సామాజిక భద్రత ప్రభుత్వ బాధ్యతగా భావించి 65 లక్షల మందికి దాదాపు 33,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్లో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం. అలాగే మరీ ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారి దగ్గర నుండి ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి వారు కానీ ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది ప్రభుత్వం ఒక కుట్రతో చేసినటువంటి యాక్ట్. ఇది దీని మీద సుదీర్ఘ కాలం పాటు చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీ కానీ పోరాటాలు చేసి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసివేయాలని, ఈ నల్ల జీవోలను రద్దు చేయాలని చెప్పి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డిమాండ్ చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఈరోజు ప్రభుత్వం చేపట్టిన తర్వాత పేద ప్రజలకు, ముఖ్యంగా చిన్న మిడిల్ క్లాస్ సంబంధించినటువంటి వారందరికీ కూడా ఈ రాష్ట్రంలో భరోసా కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను పూర్తిగా రద్దు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మహిళలు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ బిక్కు బిక్కుమనేటువంటి పరిస్థితులు లేవు. ప్రతి ఒక్కరు కూడా తలెత్తుకొని బ్రతికేటువంటి కార్యక్రమాన్ని 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ చేపట్టేటువంటి కార్యక్రమం. చెప్పినటువంటి వాడు 3,000 ఇస్తా ఉన్నారు. 5 సంవత్సరాల్లో 3,000 చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అప్పుల పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనైతే రాష్ట్రంలో అప్పుల పాలైనా కూడా పేద ప్రజల కోసం నిలబడినటువంటి మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని పేద ప్రజలు, ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి చెల్లికి మేమందరం కూడా చెప్తా ఉన్నాం, మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా నిరంతరం ప్రజాసేవ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా అహర్నిశలు ప్రజాసేవ చేయడానికి నేను, నాతో పాటు మా శ్రేణులు యావత్తు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటాం. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఒక మహర్దశ, ఒక సువర్ణ యుగం ప్రారంభమైందనే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతతో రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి చేయబోతా ఉందనే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా మీరందరూ ప్రజలు స్వచ్ఛందంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య మీద కూడా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ నాయకుల దృష్టికి తీసుకొని రండి, మేము మీకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
7,000 జూలై 7,000.
ఇంకో రెండో ముఖ్యమైన విషయం, ఈ నెల 7,000 ఇచ్చేటువంటి కార్యక్రమం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగా ఏప్రిల్ నెల నుంచి బకాయిలు ఏదైతే ఉన్నాయో, ఏరియర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కలుపుకొని ఈ నెల ప్రతి పెన్షన్ హోల్డర్కి కూడా 4,000 వచ్చేటువంటి పెన్షన్ హోల్డర్కి 7,000 ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈరోజు ప్రజలు రోడ్ల మీద ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ముసల ముతకి పెద్దవారందరూ కూడా వారెంతో సంతోషంగా ఉన్నారు. చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినందుకు చాలామంది మా కార్యాలయాల దగ్గరికి వచ్చి డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసినందుకు, అలాగే సామాజిక భద్రత పెన్షన్లు పెంచినందుకు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు, అలాగే అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించినందుకు వారందరూ ఎంతో కృతజ్ఞతతో స్థానికంగా ఉన్నటువంటి నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా మరొకసారి వారందరూ ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రైతులు వచ్చారు.